Welcome to Bharatmatarananews. Anakapalli MP CM Ramesh Naidu జన్మదిన వేడుకలు జీవీఎంసీ 93వ వార్డు పరిధిలోని శ్రీ గాయత్రిమాత ఆలయంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. ఆలయ వ్యవస్థాపకులు, స్థానిక కార్పొరేటర్ రాపర్తి కన్నా ఆధ్వర్యంలో సీఎం రమేష్ పేరున అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఆయనకు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ప్రార్థనలు చేశారు. మాజీ కార్పొరేటర్ రాపర్తి శైలజ చేతుల మీదుగా కేక్ కత్తిరించి వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా కన్నా మాట్లాడుతూ అనకాపల్లి ఎంపీగా భారీ మెజార్టీతో గెలిచిన సీఎం రమేష్ కు మంచి జరగాలని గాయత్రి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు తెలిపారు. రమేష్ రాకతో పెందుర్తి నియోజకవర్గానికి మంచి రోజులు వచ్చాయని, కొత్త పరిశ్రమలు వచ్చి యువతకు ఉపాధి లభిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో బీజేపీ నాయకులు ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మన అనకాపల్లి ఎంపీ గారికి, సీఎం రమేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అలాగే ఆ 100 సంవత్సరాలు చేసుకోవాలని కోరుకుంటున్నాను.
భారతీయ జనతా పార్టీ తరఫున సీఎం రమేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆయన ఇలాగే అనేక జన్మదినాలు జరుపుకొని మన అనకాపల్లి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ప్రాంతాన్ని అంతా అభివృద్ధి చేస్తారని, యువతకి చక్కని ఉపాధి అవకాశాలు కల్పిస్తారని, ఆయన సెంట్రల్ గవర్నమెంట్లో మంచి పలుకుబడి కలిగిన వ్యక్తిగా మన ప్రాంతాన్ని అంతటినీ డెవలప్ చేస్తారని ఈ జన్మదిన సందర్భంగా కోరుకుంటూ ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఈరోజు మన పెందుర్తి పార్లమెంటు ఎంపీ అభ్యర్థి అయిన అనకాపల్లి ఎంపీ అభ్యర్థి శ్రీ సీఎం రమేష్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఈరోజు ఇక్కడ మన గాయత్రీదేవి ఆలయంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలందరూ కూడా ప్రత్యేకంగా ఆయన ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో బాగుండాలని చెప్పి, రాబోయే రోజుల్లో మన ప్రాంతానికి మంచి పరిపాలన అందించాలని చెప్పి, ఈ ప్రాంతం అంతా ఆర్థికంగా కూడా ఇండస్ట్రీ పరంగా అన్ని విధాల అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటూ, అలాగే యువతకి ఉపాధి హామీ, ఉపాధి ఉండాలని అన్ని విధాలా ఆయన కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఇక్కడ కార్యక్రమం చేయడం జరిగింది. ఆయన మీ అందరూ కోరుకుంటుంటే రాబోయే రోజుల్లో ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఆయన సహకరించి ఇంకొక 100 సంవత్సరాలు ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. ఈరోజు మన పెందుర్తి పార్లమెంటు ఎంపీ అభ్యర్థి అయిన అనకాపల్లి ఎంపీ అభ్యర్థి శ్రీ సీఎం రమేష్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఈరోజు ఇక్కడ మన గాయత్రీదేవి ఆలయంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలందరూ కూడా ప్రత్యేకంగా ఆయన ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో బాగుండాలని చెప్పి, రాబోయే రోజుల్లో మన ప్రాంతానికి మంచి పరిపాలన అందించాలని చెప్పి, ఈ ప్రాంతం అంతా ఆర్థికంగా కూడా ఇండస్ట్రీ పరంగా అన్ని విధాల అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటూ, అలాగే యువతకి ఉపాధి హామీ, ఉపాధి ఉండాలని అన్ని విధాలా ఆయన కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఇక్కడ కార్యక్రమం చేయడం జరిగింది. ఆయన మీ అందరూ కోరుకుంటుంటే రాబోయే రోజుల్లో ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఆయన సహకరించి ఇంకొక 100 సంవత్సరాలు ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.